గత కొన్ని రోజులుగా స్థిరంగా ఉన్న బంగారం ధరలు ఈరోజు స్వల్పంగా పెరిగాయి. పుత్తడితో పాటు పెరిగే వెండి ధరలు మాత్రం కొద్దిగా క్షీణించాయి. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర పది గ్రాములకు నాలుగు వందల రూపాయలు పెరిగి డెబ్బై మూడు వేల ఇరవై నాలుగు రూపాయలకు చేరుకోగా, ఇరవై రెండు క్యారెట్ల పుత్తడి ధర పది గ్రాములపై మూడు వందల అరవై రూపాయలు పెరిగి అరవై ఆరు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలుగా నమోదైంది. అదే సమయంలో వెండి ధర కిలోకు మూడు వందల డెబ్బై రూపాయలు తగ్గి ఎనభై ఏడు వేల ఎనిమిది వందల తొంభై రూపాయల వద్ద స్థిరపడింది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో స్వచ్ఛమైన బంగారం ధర పది గ్రాములకు నేడు డెబ్బై మూడు వేల ఇరవై నాలుగు రూపాయలుండగా, వెండి ధర ఎనభై ఏడు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలుగా రికార్డైంది. చెన్నైలో బంగారం, వెండి ధరలు వరుసగా డెబ్బై మూడు వేల తొంభై ఆరు, ఎనభై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలుగా ఉండగా, ముంబైలో డెబ్బై మూడు వేల మూడు వందల పదకొండు రూపాయలు, ఎనభై ఏడు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలుగా ఉన్నాయి. కోల్కతాలో డెబ్బై మూడు వేల ఏడు వందల నలభై మూడు, ఎనభై ఏడు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలుగా నమోదయ్యాయి. హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర నేడు డెబ్బై రెండు వేల మూడు వందల ఎనభై రూపాయలుగా ఉండగా, వెండి ధర కిలో తొంభై ఐదు వేల ఐదు వందల రూపాయలుగా ఉంది. ఈ ధరలు కొనుగోలు చేసే సమయంలో కొంత హెచ్చుతగ్గులు ఉండే అవకాశం ఉంది.